హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు సంబంధించి మరో గుడ్న్యూస్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే స్వయంగా వాలంటీర్లకు సంబంధించి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. కొత్త ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలు, అలాగే విధి విధానాలు, కొన్ని పథకాలకు సంబంధించి అర్హతలు కూడా మారుస్తున్నారు, అలాగే కొత్త పథకాలు ప్రవేశపెడుతున్నారు. ఈ కంప్లీట్ డీటెయిల్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గత ప్రభుత్వమైన వైసా వైసీపీ హయాంలో నియమించిన రెండున్నర లక్షల మందికి పైగా వాలంటీర్ల కొనసాగింపుకై, వాళ్ళ వాళ్ళ సేవల కొనసాగింపుకై కూటమి ప్రభుత్వం వాళ్ళైతే స్పష్టతనిచ్చింది. ఇప్పటికే వైసీపీ అధికారం కోల్పోయాక డైలమాలో ఉన్న వాలంటీర్ల సేవల కొనసాగింపుకై త్వరలోనే నిర్ణయం అయితే తీసుకుంటూ వస్తామని మంత్రులు అయితే చెప్తూ వచ్చారు. అయితే ఇవాళ నేరుగా పెన్షన్ల ప్రా కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే దీనిపై అయితే కనుక వాలంటీర్లకు సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఏపీలో వాళ్ళు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఉదయం ఆరు గంటలకే వాలంటీర్లకు బదులుగా సచివాలయ సిబ్బంది, టీడీపీ నేతలు దగ్గరుండి మరీ పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభించారు. ఇవాళ సాయంత్రానికి వీలైతే వంద శాతం అంటే హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ల పంపిణీ పూర్తి చేసేయాలని చెప్పి ప్రభుత్వం టార్గెట్ కూడా పెట్టింది. ఈ నేపథ్యంలో స్వయంగా పెనుమాకలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి మరీ పెన్షన్ అందజేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో వాలంటీర్లపై స్పందించారు. ఆయన మాట్లాడిన విధానం చూసినట్లయితే ఎలక్షన్ల సమయంలో వాలంటీర్లను పెన్షన్ పంపిణీ విషయంలో తప్పించిన విషయం మన అందరికీ తెలిసింది. అంటే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో వాలంటీర్లను అయితే దూరంగా పెట్టారు ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో. సో అటువంటి పరిస్థితుల్లో పెన్షన్ పంపిణీ మిగిలిన సభ్యుల ద్వారా, అంటే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, అలాగే మిగిలిన విఆర్ఓలు, ప్రభుత్వ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిని వినియోగించుకొని ఇంటింటికి పెన్షన్ పంపిణీ అయితే చేయాలని అప్పటి ప్రతిపక్షం కింద ఉన్న చంద్రబాబు నాయుడు అయితే కనుక ఎన్నికల కమిషన్కు కూడా విజ్ఞప్తి చేశారు. అయినప్పటికీ ప్రభుత్వం అయితే సిబ్బంది సరిపోరు అని ఎటువంటి స్పందన లేకుండా కేవలం గ్రామ వార్డు సచివాలయాల దగ్గర తీసుకోండి, లేదంటే బ్యాంకుల ద్వారా వేస్తామని చెప్పేసి అప్పుడు ఉన్న వృద్ధులను అయితే కనుక కొంత ఇబ్బందులకు గురి చేసిన మాట వాస్తవమే. ఆ ఘటనలో కొంతమంది వృద్ధులు కూడా మరణించడం జరిగింది. సో ఇప్పుడు అది పట్టుదలగా తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అని ఏమన్నారు అంటే, వాలంటీర్లతో మాత్రమే పెన్షన్ పంపిణీ చేయించాలనే మూర్ఖత్వంతో ఏప్రిల్ మే నెలల్లో అప్పటి వైసీపీ సర్కారు ముప్పై మూడు మంది లబ్ధిదారులు చనిపోయే పరిస్థితి తెచ్చిందని చంద్రబాబు గుర్తు చేశారు. అప్పట్లో తాము సచివాలయ సిబ్బంది అలాగే మిగిలిన వారితో పెన్షన్లు ఇప్పించాలని కోరినా కూడా వారు అలా చేయలేదు, కావాలనే చేశారు, వృద్ధులను అయితే ఇబ్బందులు పెట్టారని అయితే చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఇక తాము అధికారంలోకి వచ్చాక సచివాలయ సిబ్బందితో ఎందుకు పెన్షన్ల పంపిణీ జరగదో చేసి చూపించాలనే పట్టుదలతోటే ఇవాళ ఒకే రోజు వారితో పంపిణీ చేస్తున్నామన్నారు. అంతేకాదు, సచివాలయ సిబ్బందితో పాటు అవసరమైతేనే వాలంటీర్ సహాయం తీసుకోవాలని చెప్పామన్నారు. తద్వారా సచివాలయ సిబ్బందికి తోడుగా వాలంటీర్లను కూడా వాడుకుంటున్నట్టయితే స్పష్టం చేశారు. సో వాలంటీర్లను అయితే త్వరలో కొనసాగించే అవకాశం ఉందని స్వయంగా చంద్రబాబు నాయుడు గారు హింటిచ్చారు. నిన్నటి రోజున చూసుకున్నట్లయితే కనుక మంత్రి కందుల దుర్గేష్ గారు కూడా సచివాలయ సిబ్బందికి సంబంధించి ఒక గుడ్న్యూస్ అయితే చెప్పారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే త్వరలోనే వాలంటీర్లకు సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే కనుక తీసుకోబోతున్నామని ఆయన కూడా నిన్న నిన్నటి రోజున అయితే ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే రాజీనామా చేసిన వారి సంగతి పక్కన పెడితే మిగిలిన వారు ఎవరైతే రాజీనామా చేయకుండా ఇప్పటికీ ఉద్యోగాల్లో కొనసాగుతూ ఉన్నారో వారికైతే కనుక వారికి సంబంధించి అయితే ఉద్యోగాలు ఉంటాయనే గ్యారంటీగా అయితే ఉన్నట్టుగానే తెలుస్తోంది. ప్రభుత్వం వారికి సంబంధించి త్వరలోనే మంచి నిర్ణయం అయితే ప్రకటించే అవకాశం ఉంది. అంటే జీతం గురించి కానివ్వండి, లేదంటే వారి ఉద్యోగాలను పర్మనెంట్ చేయడమా, లేదంటే వారికి ప్రత్యేక విధులు ఏమైనా అప్పచెప్పడమా, ఇలా ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి రాజీనామా చేసిన వారి పరిస్థితి గురించి అయితే ఎటువంటి వ్యాఖ్యలు అయితే ఎవరూ చేయటం లేదు. సో మిగిలిన వారి వారి స్థానంలో ఎవరినైనా కొత్త వారిని తీసుకుంటారా లేదా ఇప్పుడు ఉన్న వాలంటీర్లతోటి కంటిన్యూ చేస్తారనేది వీలైనంత త్వరలోనే నిర్ణయం అయితే ప్రకటించబోతున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన విధానం చూసినట్లయితే కనుక త్వరలోనే వాలంటీర్లకు గుడ్న్యూస్ చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే అవసరమైతే పెన్షన్ పంపిణీలో వాలంటీర్లు కూడా వాడుకోమని అయితే చెప్పడం జరిగింది కనుక. అలాగే నిన్నటి రోజున మంత్రి కందుల దుర్గేష్ గారు కూడా వాలంటీర్లకు సంబంధించి త్వరలోనే మంచి నిర్ణయం తీసుకోబోతున్నామని చెప్పారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే త్వరలోనే వాలంటీర్లకు గుడ్న్యూస్ వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.